ये अन्ना बीच में जरा खड़ा है।
లైన్ లైన్లో లైన్లో ఫామ్ అవ్వండి. లో నిలబడినారు. ఒక నాలుగు నిలబడండి.
నాలుగు లైన్లు నిలబడండి మేడం.
వాళ్ళ ముందర నువ్వు మాట్లాడతారా? మీకు బుర్ర ఉందా లేదా? ఆహా, వాళ్ళ ముందర
పోదు పాను.
నేను ఒక యూట్యూబ్
నా మురళనా నువ్వు బాగాలేదంటున్నావు, ఇంటికి పో, ఆడ తీసుకుని అబ్బాయికి నేను ఎంటర్ చేపిస్తా పో.
స్టిఫో పట్టుకో. విఘ్నేష్, స్టిఫో పట్టుకో బ్యానర్ కింద చేయొద్దు.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఐదు నిమిషాలు.
మేడం, ఇంకా బ్యాక్ రా.
ఈయనెవరు?
యూట్యూబ్ మేడం. మీ పేరు మీ పేరు
శ్యామ్ శ్యాంబాబు శ్యాంబాబు.
పేరు, నీ పేరు అడుగుతున్నారు మేడం.
శ్యాంబాబు అండి.
స్వచ్ఛాంధ్ర కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈరోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోను మరియు వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ నందికొట్కూరు.